Vedant's Wellness Center, where food become your medicine. Call 905 944 664.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. Anakapalli జిల్లాలో జరిగిన హిజ్రా దీపు హత్య కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇద్దరు హిజ్రాలు, ఒక డెలివరీ బాయ్ మధ్య జరిగిన ఒక విషయమే ఈ హత్యకు దారితీసినట్టుగా తెలుస్తోంది. ఆ దీపు అనే ఆమెని చంపడమే కాకుండా 10 ముక్కలుగా చేసి బయట పడేయడం అనేది అందరినీ బాధకు గురి చేస్తోంది. ప్రస్తుతం నాతో పాటు ట్రాన్స్జెండర్స్ రైట్స్ యాక్టివిస్ట్ రచనా ముద్రబోయిన ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ కేసు గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే రచన, అసలు ఏం జరిగింది? దీపుని ఇంత దారుణంగా చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చింది?
కారణాలు చాలా వస్తూ ఉన్నాయి. ఒకటేమో మరదలుతోటి పెళ్లిగా సిద్ధమైనందుకు ఈమె అడ్డొచ్చినట్టు, వీళ్ళిద్దరు రిలేషన్‌షిప్‌లో ఉన్నట్టు కొన్ని సంవత్సరాల నుంచి అడ్డొచ్చినప్పుడు అడ్డు తొలగించుకున్నట్టు ఒక కారణం ఉంది. ఇప్పుడు మీరన్నట్టు ఇద్దరు హిజ్రాల మధ్య కూడా ఈయన ఉండటం వల్ల, ఈయనతో సంబంధం ఉండటం వల్ల, దానివల్ల అని అనొచ్చు. బట్ కానీ 19వ తారీఖు తెల్లవారుజామున వచ్చిన ఈ ఫోటోలు ఏదైతే వాట్సాప్‌లో ఉన్నాయో చాలా భయంకరంగా ఉన్నాయి. అంటే ఇంతకు ముందు నుంచి మనం చూసాము. ఎక్కడ ఆత్మహత్యల నుంచి కూడా రిలేషన్‌షిప్స్‌లో ట్రాన్స్ మహిళలు ఉండటము, ఆ రిలేషన్‌షిప్స్ ఫలించకపోగా దానివల్ల ఆత్మహత్య చేసుకోవడము, ఆ తర్వాత పార్ట్నర్లు ఆత్మహత్య చేసుకోవడము, తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకోవటము, ఇవన్నీ కూడా చూస్తా వచ్చాము. ఇప్పుడు మర్డర్ దాకా వచ్చింది ఇది. అంటే ఇది ఎటువైపు పోతుందో అర్థం కావట్లేదు. ఇంకా ఎంతమంది ట్రాన్స్ మహిళల ప్రాణాలు పోవాలో అనేది చాలా భయంగా ఉంది యాక్చువల్‌గా.
ఈ దిలీప్ కుమార్ అలియాస్ దీపు 4 ఏళ్ల క్రితమే హిజ్రాగా మారాడు. అతనికి బన్నీ అనే వ్యక్తితో ప్రేమ వ్యవహారం మొదలైంది. ఆ బన్నీకి గంజాయి లాంటి వ్యసనాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇంకో హిజ్రాతో కూడా సంబంధం పెట్టుకున్నాడు. అంటే ఒకవైపు దీపుతో ఉంటూ ఆమె దగ్గర నుంచి సంపాదన అంతా తీసుకుంటూ ఇంకొక ఆమెతో కూడా ఫైర్ పెట్టుకోవడంతో అదే ఈ దీపుకి కోపం వచ్చేలా చేసింది. నిలదీసినందుకే హత్య చేశారు. అంటే అసలు ఆ రిలేషన్ అక్కడికి కట్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇంత దారుణంగా దీపుని చంపాల్సి వచ్చింది?
అంటే వాళ్ళ మధ్య ఆ వాగ్వివాదం ఏదైతే ఉందో, ఎప్పుడైనా ఏ రిలేషన్‌షిప్‌లో అయినా ఒక అండర్‌స్టాండింగ్ ఏముంటది అంటే ప్రేమించే వాళ్ళకి నా ప్రాపర్టీ అనే ఒక థాట్ ఉంటుంది. ఐడియాలజీ ఉంటుంది. నాది కాబట్టి వేరే వాళ్ళకి దక్కడానికి వీల్లేదు. నాకే సొంతం అనే ఒక స్వార్థం ఖచ్చితంగా ఉంటుంది. సో, ప్రాపర్టీ అనేటప్పటికి ఖచ్చితంగా అలాంటి ఆలోచనలు వస్తది. బట్ ఎంతమంది ప్రేమ అనేది ట్రాన్సాక్షనల్ కాదు అనుకునే వాళ్ళకి అది అర్థమవుతది. బట్ ఇది అలాంటి భావజాలం నుంచి వచ్చింది కాబట్టి నా మనిషి, నా వ్యక్తి, వేరే వాళ్ళతోటి వెళ్ళకూడదు, వేరే వాళ్ళతోటి ఏం సంబంధాలు అనే దగ్గర ఆ పొట్లాటలన్నీ స్టార్ట్ అవుతాయి యాక్చువల్‌గా. తెలిసి తెలిసి ఆ రిలేషన్‌షిప్ చాలా బాధగా ఉంటది. ఇద్దరికి గూడా ఎప్పుడు గూడా ఏమంటారు కబాబ్ మే హడ్డీ అంటారు కదా! మన హిందీలో. అట్లానే ఉంటదది. ఎప్పుడు గూడా ఫలించదు. తెలియకుండా జరిగితే ఇంకా అది మనం చెప్పలేము యాక్చువల్‌గా. సో, ఈ అన్ని రిలేషన్‌షిప్స్‌లో గూడా మాలో ఉన్న కొద్ది కాలం ఎంట్రీ అంటే సరిగ్గా స్టార్ట్ అయిన కాలంలో చాలా సన్నిహితంగా, చాలా క్లోజ్‌గా, చాలా రొమాంటిక్‌గా అంతా ఒక హనీమూన్ పీరియడ్ అంటారుగా అలా ఉంటుంది. ఎప్పుడైతే అవసరాల మీదకి వచ్చేస్తదో అది, అంటే మీరిప్పుడు అన్నారు అదే పార్ట్నర్ బన్నీకి గంజాయి, తాగుడు, వ్యసనాలు వీటిలికి ఏవైతే డబ్బులు సరఫరా సరైన టైంలో కాకపోతే ఇలాంటివన్నీ కొట్లాటలు మధ్యలో ఎప్పుడైతే వస్తాయో అప్పుడు విడిపోవటము, విడిపోవటానికి ఆస్కారం లేదు, విడిపోవటానికి వీలు లేదు అనే డిమాండ్ ఎప్పుడైతే వస్తదో అడ్డు తొలగించుకోవటానికి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఈ బన్నీ అనే వ్యక్తిని ఉరి తీయాలనే డిమాండ్ కూడా వినిపిస్తోంది. ముఖ్యంగా హిజ్రాలందరూ కలిసి అక్కడ ఆందోళన చేస్తున్నారు. మీరేమంటారు?
లేదు. దానికి నేను చాలా వ్యతిరేకము. ఎందుకంటే మనమందరం ఒక చట్ట పరిధిలోనే మనం ఆలోచించాలి. చట్టాన్ని గౌరవించాలి. కాబట్టి చట్టం ఎలాగ పోతుందో ఆ పద్ధతిలోనే మనం అందరం వెళ్ళి పోలీసు చట్టాన్ని అమలుపరచడానికి ఉన్నారు. పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంచుకోవాలి. పోలీసులు ఎవరైతే చేశారో నేరస్తులను పట్టుకుంటారు. వాళ్ళు జైలుకి పంపిస్తారు. సరైన ప్రొసీజర్‌లో కోర్టు దాకా తీసుకొని వెళ్తారు. కోర్టులో చట్టం ఏం చెప్తుందో న్యాయస్థానాన్ని మనం అందరం కూడా సమ్మతించి దాన్ని గౌరవించి ఆ న్యాయానికి అనుగుణంగానే ఉండాలి. కానీ మనము ఇలా ఉరులు తీయాలి, ఇంకోటి ఇంకోటి చేయాలి, చాలా వస్తున్నాయి. అంటే ఇలాంటి కేసుల్లో ముఖ్యంగా టెంటివ్‌గా ఇన్స్టెంట్‌గా ఒక డిమాండ్స్ వస్తాయి. ఏంటంటే ప్రాణానికి ప్రాణం అనేది, కన్నుకు కన్ను అనేది, అదైతే ఎప్పుడు కూడా నీతి కాదు, చట్టం కాదు. సో మనందరం సమ్మతించి మనందరికీ అగ్రీవ్ చేసుకున్న ఒక రాజ్యాంగం ఉంది. రాజ్యాంగాన్ని అనుసంధానమే చాలా చట్టాలు ఉన్నాయి కాబట్టి చట్టాన్ని ఫాలో అయ్యి ఏ విధానంలో శిక్ష పడితే ఆ శిక్షకే నేను ఒప్పుకుంటాను. ఫస్ట్ నుంచి కూడా అంటే ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నుంచి కూడా కంటిన్యూస్గా ఎవరికీ నిద్ర లేదు. ఫాలోఅప్లో ఉన్నాం, పోలీస్ వాళ్ళతో మాట్లాడుతున్నాం, కమ్యూనిటీ తోటి మీడియా అక్కడ సెన్సిటైజేషను, మీడియా ప్రెస్ మీట్లు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కంటిన్యూస్గా నేను రాసి పంపిస్తూ ఉన్నాను, వాయిస్ మెసేజ్లు ఫాలోఅప్ అవుతూ ఉన్నాను. వాళ్ళకు ఒకటే చెప్పాను, ఏంటి అంటే 3 డిమాండ్లు చెప్పాను వాళ్ళ ముందు పెట్టమని, ఐదర్ గవర్నమెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా కానీ. ఫస్ట్ డిమాండ్ ఏంటి అని అంటే, ఇంత దారుణమైన హత్య ఏదైతే ఒక మనిషి శరీరాన్ని 2 భాగాలుగా నరికారు అంటే అది కేవలం ఒక మనిషి వల్ల వీలు కాదు. ఖచ్చితంగా ఇందులో ఒకటి మించి ఎక్కువ మంది మనుషులు ఉన్నారు.
10 భాగాలుగా చేయడం అంటే చిన్న విషయమా?
అది కూడా ఇంకొకటి మీరు గమనించారా అంటే ఒక బ్రెడ్ స్లైస్ని కోసినట్టు 2 భాగాలుగా ఒక శరీరం ఎలా అవుతుంది? ఖచ్చితంగా అది రంపపు కోత అయి ఉండాలి. అంటే కాళ్ళు చేతులు, కాళ్ళు కట్టిన కాళ్ళు మన కింద భాగం దొరికింది, కాళ్ళు 2 కట్టేశారు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక రంపం సంబంధించిన ఒక యంత్రం మీద ఈ శరీరాన్ని తీసుకొని వెళ్ళారు.
ఖచ్చితంగా దీనిలో ఒకరికన్నా ఎక్కువ ఉండే ఉంటారు. సో వాళ్ళు ఎవరు అనేది ఇన్వెస్టిగేషన్ చేసి పోలీస్ వాళ్ళు రాబట్టాలి. A1 ఏదైతే బన్నీ ఉన్నాడో తనతో పాటు వాళ్ళని కూడా జోడించాలి. రెండో డిమాండ్ ఏంటంటే అసలు ఈ హత్యకి దారితీసిన విషయం ఏమిటి? కేవలం వ్యసనాలకే బానిసయ్యి ఈ డబ్బుల కోసము, మద్యం కోసము, లేదా డ్రగ్స్ కోసము, వీటిలన్నిటి కోసము ఈ బన్నీ అనే వ్యక్తి ఈమె దగ్గర అలవాటయ్యి అది దొరకలేదు కాబట్టి, ఇవ్వట్లేదు కాబట్టి హత్య చేశాడా? లేదా మనం అనుకున్నట్టు ఇప్పుడు వచ్చిన కథనాల ప్రకారం ఆయనకు ఒక పెళ్ళి మళ్ళీ ఉంది మరదలతోటి కాబట్టి ఈమెను అడ్డు తొలగించుకోవడానికి చేశాడా? లేదా ఇంకొక హిజాబ్ ప్రమేయంతో చేశాడా? ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకు చేయాలి అంటున్నానంటే ఈ టైంలో ఒక టైం అయిపోయాక ఇప్పుడు చేస్తున్న ఆందోళనలు కానీ ప్రెస్ మీట్లు కానీ అన్నీ సమసిపోతాయి. ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు, అంతా మర్చిపోతారు. బట్ ఒక 10 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత ఒక విక్టిమ్ బ్లేమ్ ఏమైనా వస్తుందంటే, లేదు ఇదే హిజ్రాని ఎవరైతే చంపారో ఈ హిజ్రా మీదే మళ్ళీ విక్టిమ్ బ్లేమింగ్ అవుతుంది, లేదు ఆమెది తప్పు ఉందంట, ఆమె ఇలా చేసింది కాబట్టి అలా చేశారంట. అంకిత రాజ్ కేసులో కూడా మీరు చూసుంటారు కదా, ఖచ్చితంగా ఈమె చేసి ఉండబట్టి ఆయన వదిలేశాడు. సో ఎప్పుడైతే సమాజంలో కొంతమంది వ్యక్తుల పట్ల సరైన అంటే దృక్పథం ఉండదు, అంటే చాలా వీళ్ళు చెడ్డవాళ్ళు అనే దృక్పథం ఉంటుందో, ఖచ్చితంగా వాళ్ళకి అది పనిష్మెంట్ అది అలాగే జరగాలనేది కూడా సమాజం నిర్ణయిస్తుంది. వీళ్ళు ఇలా చేసి ఉండొచ్చు అందుకే ఇలా జరిగి ఉంటుంది అనేసి. కనుక రెండో డిమాండ్ ఫెయిర్ ఇన్వెస్టిగేషన్తో పాటు కారణాలు కనుక్కోవాలి. మూడో డిమాండ్ ఏంటంటే ప్రభుత్వాన్ని ఓన్లీ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారికే కాకుండా రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ఇద్దరికి విన్నవించుకునేది ఏంటంటే, prevention is better than cure. ఇలాంటివి 80% ట్రాన్స్ మహిళల జీవితాల్లో జరుగుతున్నాయి. పురుషులు వస్తున్నారు, వాళ్ళతో ఉంటున్నారు, సంబంధాలు ఏర్పరచుకుంటున్నారు, కొంతమంది పెళ్ళి అంటున్నారు, ప్రేమ అంటున్నారు, ఉంటున్నారు, అన్నీ వాడుకుంటున్నారు, ఆఖరికి వెళ్ళిపోతున్నారు. అది తట్టుకోలేక వీళ్ళు సూసైడో ఏదో చేసుకుంటున్నారు. ఇప్పుడు మర్డర్ దాకా వెళ్ళిపోయారు. ఇంకా ఇది ఇంకా ముందు ఇంకెక్కడికి దారితీస్తుందో తెలియదు మనకి. సో కాబట్టి మేము ఈ రిప్రజెంటేషన్ ద్వారా కూడా ఇద్దరికి మేము విన్నవించుకునేది ఏంటంటే, ఒక పాలసీని కానీ చట్టాన్ని కానీ చెయ్యండి. దిశ మర్డర్ తర్వాత ఒక చట్టాన్ని తీసుకొచ్చింది కదా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. అలా ఎందుకు అనుకోరంటే మా ప్రాణాలు విలువలేవా? మా ప్రాణాలకు కూడా విలువ ఉంది కదా, మా ప్రాణాలు రక్షించే బాధ్యత ప్రభుత్వానికి ఉంది కదా. కాబట్టి నేను అంటుంది ఏంటంటే ప్రివెన్షన్ is better దానికి. ఒక ట్రాన్స్ మహిళతోటి ఒక పురుషుడు ఒక రిలేషన్షిప్లో ఎంటర్ కావాలంటే ఖచ్చితంగా కొన్ని బౌండరీస్ పెట్టుకోవాలి, కొన్ని కట్టుబాట్లు, కొన్ని సీమలు ఏర్పరచుకోవాలి. మీరు కనుక ఉండినంతకాలం ఉండండి, ప్రేమతో ఉంటారో పెళ్లితో చేసుకుని ఉంటారో అది వేరే విషయం. వెళ్ళిపోతే గనక వాళ్ళ జీవితంలోంచి ఇవి మీ బాధ్యతలు ఉంటాయి, ఇవి ఆబ్లిగేషన్స్ అనేవి ఉంటాయి, ఖచ్చితంగా ఈ ఒప్పందాలు ఉంటాయి, లైబిలిటీస్ ఉంటాయి మీకు అనేసి ఒక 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 చట్టాన్ని తీసుకొచ్చినట్లయితే ఇలాంటి సంబంధాలు కాకుండానే నివారించవచ్చు ఫస్ట్. ఒకవేళ అప్పుడు కూడా కావని నేను చెప్తున్నాను, అయినా కూడా అట్లీస్ట్ వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకొని ట్రాన్స్ మహిళలు ఇప్పుడు ఆ చనిపోయిన ఆమె వచ్చి మాట్లాడదే, తనకి ఇది ఎలా జరిగింది అన్యాయం, ఎందుకు జరిగింది మాట్లాడదే. ఇలా ఎన్ని మర్డర్లు జరిగినాయి, ఒక హాసిని వచ్చి మాట్లాడుతుందా నాకు ఈ విధంగా అన్యాయం జరిగిందని? ఒక రేష్మ వచ్చి మాట్లాడుతుందా? వీళ్ళందరూ మాట్లాడరు కదా, చనిపోయిన వాళ్ళు మాట్లాడలేరు. వాళ్ళ గురించి మనమే మాట్లాడాలి, వాళ్ళ గురించి గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి. సో మూడో డిమాండ్ ఒక పాలసీ లెవెల్ చేంజ్ రావాలి.
దీపుతో ప్రేమాయణం, మరదలతో పెళ్లి సంబంధం. అంటే సోషల్ స్టేటస్ కోసమేమో నార్మల్ వ్యక్తులతో పెళ్లి కావాలి వీళ్ళకి, డబ్బు కోసమేమో హిజ్రాలు కావాలి. అంటే ముందే తెలుసు వీళ్ళకి వీళ్ళని వదిలేయాలి కొన్నాళ్ల తర్వాత అని. అదే ఈరోజు దీపు హత్యకు కారణమైంది కదా. అంటే మీరేమో మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారు, యువతల వాళ్ళేమో మోసం చేయడానికే డిసైడ్ అయిపోయి వస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఎందుకంటే సమాజంలో ట్రాన్స్ మహిళలని మేము అంటున్నాం, ట్రాన్స్ పురుషులు కూడా ఉన్నారు. ఈ మహిళలు మహిళలు కాదు అనే ఒక ఏదైతే ఆలోచన ఉందో దానికి ఇది ఒక పరీక్ష సమయంలో నేను చూస్తున్నాను స్వరూపు గారు. ఎందుకనంటే పెళ్లి విషయాల్లో కూడా మీరు అన్నట్టు ఫస్ట్ రిలేషన్షిప్లో ఎంటర్ అయ్యేటప్పుడు ట్రాన్స్ మహిళ అని తెలుసు, పిల్లలు కనలేరని తెలుసు, సెక్స్కి పనికిరారని తెలుసు, అన్నీ తెలుసు కదా, అయినా ఎంటర్ అవుతారు. వాళ్ళ అవసరాలు తీర్చాక మళ్ళీ వాళ్ళని తప్పించుకోవడానికి ఇలాంటి విషయాలు అయితే వెళ్ళిపోతారు, రాత్రి చెప్ప పెట్టకుండా, లేదా చంపేస్తారు, లేదా సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది వీళ్ళు. ఇదొకటి. పోనీ వీటిలన్నింటినీ కోర్టు దాకా తీసుకెళ్దామని అంటే ఒక కేసు చూసాం తిరుపతిలో, దీపికా కేసు. ఆ కేసులో చట్టానికి మొత్తం ప్రాపర్ ప్రొసీజర్లో పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. అంటే మంత్రతంత్రాలతోటి, వేద మంత్రాలతోటి, మా తాళిబొట్టు ఇవన్నీతో పాటు చేసుకున్న పెళ్ళి ఆఖరికి కోర్టు దాకా వెళ్ళి ఆ అబ్బాయి వాళ్ళ తాలూకు వాళ్ళు బంధువులు అన్నారు, మేము ఈ పెళ్ళి ఒప్పుకోము, మేము కోర్టుకు వెళ్తామంటే ఇద్దరు కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏమందంటే అంతా వాదోపాదాలు అయ్యాక, అవును మీరు పెళ్లి చేసుకున్నారు బట్ మీకు పిల్లలు పుట్టరు కదా అని వాదన స్టార్ట్ అయ్యి ఆఖరికి నువ్వు ఆడదానివని చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నావు అనే దాకా వచ్చారు.
బా
చూసారా? అంటే ఇది ఒక కోర్టులో జరిగిన వాద వివాదం, ఒక న్యాయమూర్తి చెప్తున్న జడ్జిమెంట్ ఇది. నువ్వు అంటే నాకు అన్యాయం జరిగింది మహాప్రభు, పలానా వ్యక్తి వచ్చాడు, నన్ను నా అవసరాలకి తన అవసరాలు నన్ను వాడుకున్నాడు, నా డబ్బులు అంతా వాడుకున్నాడు, పెళ్ళని చెప్పాడు, ఇదంతా జరిగింది. బట్ కానీ ఇప్పుడు ఆ పెళ్ళిని అంగీకరించట్లేదు, వేరే పెళ్ళికి రెడీ అయ్యాడని నాకు అన్యాయం జరిగింది. ఆ మహిళ వెళితే ట్రాన్స్ మహిళ, నువ్వు అసలు మహిళవే కాదని డెసిషన్ చేస్తున్నారు. ఒకటి చెప్పండి నాకు, నిజంగా 1979లో మధురా కేసులో కూడా ఇదే కదా అయింది. మధురాని పోలీస్ స్టేషన్లోనే రేప్ అయితే మహారాష్ట్ర హైకోర్టు అంది, లేదు ఆ ఐదుగురు ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళకి మరణశిక్ష వేయాలంటే సుప్రీంకోర్టు అంటా ఉంది అప్పుడు 1979 లేదు, మధుర ఆదివాసీ మహిళ, ఆమెకి అలానే యథావిధిగా కోరికలు ఉన్నాయి, సెక్స్ కోరికలు, వాంఛలు, అందుకని ఆమె అప్రోచ్ అయింది పోలీసుల వరకు అనేసి ఆ కేసులో జడ్జిమెంట్ వస్తే మొత్తం మహిళా లోకమే దండెత్తి దాడెత్తి వచ్చింది, ఇదేం జడ్జిమెంట్ అని. అంటే మధురకు జరిగిన అన్యాయాన్ని జడ్జి చేయమంటే మీ మధురని ఎందుకు జడ్జ్ చేస్తున్నారు, ఆమె చెడ్డదని ఎందుకు చెప్తా ఉన్నారు? సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ న్యాయసభలు, చట్టసభలు, చట్టాన్ని పాలించే వాళ్ళు, ప్రజలు, సమాజానికి ఇంకా మేము ఒక చెడు వ్యక్తులుగానే కనపడుతున్నాం. అందుకనే ఈ న్యాయానికి సంబంధించిన ఈ మా రిలేషన్షిప్స్లో జరుగుతున్న ఏదైతే చెడు ఉందో ఈరోజు ముక్కలు ముక్కలు కోసేంతవరకు వచ్చింది మా శరీర భాగాలు. ఇంకా కొన్ని శరీర భాగాలు దొరకలేదు. సో ఈ స్టేజ్ వరకు వచ్చిందంటే ఖచ్చితంగా దీని కారణం మా కమ్యూనిటీ కాదు, మేము ఇలా పుట్టడం అస్సలు కాదు, మేము రిలేషన్షిప్లో వెళ్ళటం అది అస్సలు కాదు, ఖచ్చితంగా ఈ సమాజమే. ఎందుకంటే ఆ సమాజం నుంచి వచ్చే ఆ పురుషులే మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు. ఆ పురుషుల్ని ఏం చేయకుండా, కట్టడి చేయకుండా ఈ సమాజం వాళ్ళకి గ్రీన్ కార్డు ఇస్తుంది.
ఈరోజు దీపు హత్య అనేది కొత్త విషయం ఏం కాదు, ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి హత్యలు చాలా జరిగాయి. హాసిని హత్య కేసు నెల్లూరులో జరిగింది, మనం హైదరాబాద్లో షీలాది చూసాం, తిరుపతిలో దీపికా బోనం, ఇలా చాలామంది ప్రేమకి అలాగే మోసాలకి బలైపోయారు. అంటే ఎందుకు అసలు హిజ్రాల్ని చంపడం అనేది చాలా ఈజీగా అయిపోయింది, వేరే నార్మల్ మహిళలు చంపడం కంటే కూడా ట్రాన్స్ విమెన్ అనేవాళ్ళు ఎందుకు ఇంత చులకనగా దొరుకుతున్నారు? డైరెక్ట్గా చంపేయడమే.
అకౌంటబిలిటీ లేదు కదా స్వరూప్ గారు. అంటే ఇంట్లో నుంచి వీళ్ళ తల్లిదండ్రులనే వెళ్ళగొట్టేసిన వాళ్ళు ఏదో బతుకుతా ఉన్నారు, అన్నతమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఎవరు సపోర్ట్ లేదు, సోషల్ సిస్టమ్ సపోర్ట్ సిస్టమ్ లేదు. వీళ్ళని ఏం చేసినా అడిగేవాళ్ళు ఎవరు? అసలు యాక్చువల్గా అయితే అది ప్రొటెక్టెడ్ కమ్యూనిటీగా తీసుకొని గవర్నమెంటే కదా రక్షించాలి ఈ కమ్యూనిటీని, ప్రత్యేక చట్టాలు చేయాలి కదా గవర్నమెంట్ అయితే. ఎందుకంటే అయితే నేను ఒకటే అంటాను, మీరైతే ప్రత్యేక చట్టాలైనా చేయండి మమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి, ఎందుకంటే మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోలేము ఈ సమాజం నుంచి, లేదా మేము లేకుండానే చట్టాలు చేసేయండి, అదన్నా చేయండి. కొంతమంది ట్రాన్స్జెండరు ఎవరైతే యాక్టివిస్టులు ఉన్నారో వాళ్ళు ఇది కూడా అన్నారు, మాకు యూత్రేషియా అంటారు దాన్ని, అంటారు కదా ఇచ్ఛామరణం, దాన్నన్నా ప్రసాదించండి అట్లీస్ట్ కదా. ఎందుకంటే మీరు మమ్మల్ని చావనివ్వరు, బతకనివ్వరు, మేము బతికితే వీళ్ళందరూ ఇలాగా కాకుల్లా గద్దలా పొడుచుకొని తింటా ఉన్నారు. సో నేను అనేది ఏంటంటే సమాజంలో ట్రాన్స్లాగా బతకడమే ఒక పెద్ద కష్టమైన జర్నీ పుట్టిన దగ్గర నుంచి కూడా. అలాంటి దానిలో వీళ్ళందరూ వచ్చి ఇలా చేస్తూ ఉంటే దీనికి సంబంధించిన సమాధానం ఎక్కడ దొరుకుతుంది? ప్రభుత్వాలేగా చేయాలి.
నిజంగా మీరు సృష్టికి ప్రతి సృష్టి చేసుకుని తర్వాత ఎన్నో సవాళ్ళని ఎదుర్కొని ఇలా మహిళలుగా మారుతూ ఉంటారు. అయినా సరే ఈ సమాజం మిమ్మల్ని 100% మహిళలుగా అంగీకరించట్లేదు. ముఖ్యంగా ఏదైనా అన్యాయం జరిగినప్పుడు, ఇబ్బంది జరిగినప్పుడు ఎవరు కూడా వచ్చి వెనక నిలబడట్లేదు. కనీసం మహిళలకు వర్తించే చట్టాలైనా ఈ హిజ్రాలకి వర్తిస్తున్నాయా రచన?
నేను అదే చెప్తాను, ఒకటి చట్టాలు లేదా వ్యవస్థ అన్న. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహిళా ఉద్యమంలో మన రెండు రాష్ట్రాలే చూసుకుందాం. ఏదైనా జరిగినప్పుడు వెంటనే మహిళా ఉద్యమకర్తలు అక్కడ వెళ్తారు, ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ చేస్తారు, అసలు ఏం జరిగింది ఈ కేసులో. అది రేప్ కేసు కావచ్చు, అది డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, కుల పరమైన కేసు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ సంఘం ఆ సముదాయానికి సంబంధించిన మహిళలు అక్కడికి వెళ్తారు, ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ చేస్తారు, ఇవి ఇవి డీటెయిల్స్ జరిగింది ఇవి అని. అలాంటి ఒక ప్రొసీజరే లేదు కదా. నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటా ఉన్నాను, ట్రాన్స్ మహిళలకు రక్షణ లేదు. వాళ్ళ చావు ఖచ్చితంగా అది మర్డర్ వల్ల జరుగుతుందో, సూసైడ్ వల్ల జరుగుతుందో, లేదా న్యాచురల్గా ప్రాకృతికంగా జరుగుతుందో కూడా కారణాలు తెలియాలి. అది తెలియనంత కాలము ఒకవేళ మర్డరే జరగచ్చు లేదా సూసైడ్ జరగచ్చు, దాన్ని న్యాచురల్ డెత్గానే రికార్డ్ అవుతుంది. 1900 అంటే ఈ 2016 నుంచి 2018 దానిలో దశకంలో నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అందులో కేవలం మరణాలు చూస్తే, అంటే 2014 సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చాక నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ కూడా ట్రాన్స్జెండర్ వాళ్ళ డెత్స్ని రెప్లికేట్ చేయడం, చూపించడం స్టార్ట్ చేశారు. మరణాలని ఎక్కడెక్కడ ఏ స్టేట్స్లో ఎన్నెన్ని మరణాలు రికార్డ్ అయినాయి అని చూపించారు. అందులో మీరు గమనించినట్లయితే కేవలం యాక్సిడెంట్ మరణాలే అన్నీ రిజిస్టర్ అయి ఉన్నాయి. మా తెలంగాణ నుంచి, మన తెలంగాణ నుంచే ఎన్నో మరణాలు, సూసైడలు, అలాగే మర్డర్స్, మన ప్రవల్లిక మర్డర్ 2015లో ఇవన్నీ కూడా రిపోర్ట్ అక్కడ మేము చేసినాక మన స్టేట్లో రికార్డ్ అయిన క్రైమ్ అంతా నేషనల్ లెవెల్లో వెళ్ళి ఉంటుంది కదా, అవి కూడా కనీసం అక్కడ 1-2 కేసెస్ కూడా రెప్లికేట్ కాలేదు. అంటే డేటా రెప్లికేట్ చేయడంలో కూడా చాలా మిస్రిప్రజెంటేషన్ ఉంది. ఎందుకు జరుగుతూ ఉంది ఇదంతా అంటే, ఒక బైనరీ సమాజంలో చేతిలో ఉన్నప్పుడు డేటాను కూడా మ్యానిపులేట్ చేయగల పవరు, మాకు సంబంధించిన చట్టాల గురించి పని చేయని ఒక లోపభూయిష్టమైన వ్యవస్థ, ఇదంతా కూడా ఉండటం వల్లే కదా వీటన్నిటికి కారణమని ఈరోజు క్లియర్ కనపడుతుంది. నేను అదే అంటాను, అంటే మమ్మల్ని మహిళలతో సమానంగా చూడకపోయినా అట్లీస్ట్ ఒక జంతువుకి ఉన్న రైట్స్ ఏవైతే ఉన్నాయో, ఒక కుక్కకి పిల్లికి మనం పెంచుకునే వాటికి ఉన్న రైట్స్ కూడా ట్రాన్స్ వాళ్ళకి లేవే. వాటితో సమానంగా ఒక జీవులుగానే మీరు మమ్మల్ని పరిగణించట్లేదే. అట్లాంటప్పుడు ఇలాంటి హింసని ఇంకా వ్యవస్థీకృతం చేయాలనుకుంటున్నారా అనేది ప్రశ్న.
అసలు ట్రాన్స్జెండర్స్ మ్యారేజెస్కి చట్టబద్ధత ఉందా?
లేదు. 3 సార్లు సుప్రీంకోర్టుకి వెళ్ళినా సుప్రీంకోర్టు అదే అంది, లేదు వేరువేరు చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు ఏవి మార్చాలి, సివిల్ ప్రొసీజర్ కూడా లేదా special privilege, special marriages act ఇందులో ఎందులో పెట్టాలో మాకు తెలియట్లేదు. ఒకటి ఇప్పుడు మేము రెడీగా లేము ఈ రైట్స్ ఇవ్వటానికన్నా. సో వితిన్ జ్యుడిషియల్ డయాస్పోరా కూడా ఒక అండర్స్టాండింగ్ లోపం ఏముంది అంటే, ఎల్జీబీటీ కమ్యూనిటీస్ అంటే కేవలం వీళ్ళకి సెక్షువల్ ఫ్రీడమే కావాలి. 18 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఎవరైతే వయోజనులు ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళకి రాజ్యాంగ స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది, కాబట్టి వాళ్ళని ప్రశ్నించకండి, అలాగే ఎల్జీబీటీ వాళ్ళని కూడా ప్రశ్నించకండి. కానీ మేము ఎప్పటి నుంచో గొంతెత్తి మొత్తుకునేది ఏంటంటే, మాలో లివింగ్ రిలేషన్షిప్లో ఉండాలనుకునే వాళ్ళు ఉన్నారు, మాలో పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకునే వాళ్ళు ఉన్నారు, మాలో పిల్లల్ని పెంచుకోవాలనుకునే వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని కనాలనుకునే వాళ్ళు ఉన్నారు, ఇన్ని రకాల వాళ్ళు ఉన్నారు. మిగిలిన వాళ్ళకి ఆడ మగ వాళ్ళకి ఏదైతే రాజ్యాంగం హక్కులు ఇచ్చినాయో అవి మాకెందుకు వర్తించవు సమానంగా? అప్పుడు అలాంటప్పుడు సమానంగా రాజ్యాంగం అందరికీ ఉన్నదని ఎలా నమ్మకం కలుగుతుంది?
ఇప్పుడు ఒక ట్రాన్స్ విమన్, ఈ అబ్బాయి నన్ను మోసం చేశాడు, నన్ను ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు, నాతో ఉంటానన్నాడు, నన్ను అన్ని రకాలుగా వాడుకున్నాడు అని చెప్పి పోలీసుల దగ్గరికి వెళ్తే ఎవరైనా అసలు పోలీసులైనా రెస్పాండ్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయా?
లేదు. అసలు నువ్వేం చేస్తావు ఫస్ట్ అని అడుగుతారు మమ్మల్ని. లేదయ్యా నేను ఇలా అడుక్కుంటాను, సెక్స్ వర్క్ చేసుకుంటా అంటే, అయినా అలాంటప్పుడు నీ దగ్గర అసలు ఎందుకు నీకు పెళ్ళి, నీతో ఎవరుంటారు ఉండటానికి, నీకు అసలు ఏం అర్హత ఉంది రిలేషన్ అని వాళ్ళే జడ్జ్ చేసేస్తారు ముందు. అంటే నీకు అసలు అర్హతే లేదు కదా, నువ్వు ఆల్రెడీ వాల్యూస్ లేని దానివి ఈ సమాజంలో, ఇంకా నీతో ఉండటానికి రావటం ఆయన చేసిన ఒక గొప్ప దయ, ఆయన హృదయం పెద్ద హృదయము, అందుకనే నీతో బతకటానికి వచ్చాడని ఉల్టా చెప్తారు మాకే. యాక్చువల్లీ ఎన్నో కేసుల్లో మేము చూసామన్నమాట. ఏం చూసుకొని నీ దగ్గరికి వచ్చాడు ఆయన అని ఉల్టా మమ్మల్ని ప్రశ్నిస్తారు. ఒకవేళ ఆ వ్యక్తిని తీసుకొచ్చినా, మమ్మల్ని కొట్టినా ఆ వ్యక్తిని తీసుకొచ్చినా, నువ్వు ఏమనుకొని ఈమెతో వెళ్ళావు, ఈ ట్రాన్స్ అని తెలియదా నీకు, తెలిసి ఎందుకు వెళ్ళావని ఉల్టా ఈ విధంగా అడుగుతారు యాక్చువల్గా. అంతేగాని ఇలా వెళ్ళడం తప్పు, ఇలా చేయడం తప్పు, ఇలా ఒకరిని మానసికంగా హింసించడము, బాధ పెట్టడం తప్పు అని ఎవరి ఆలోచన కూడా నేను ఇప్పుడుకొచ్చి వినడం చూడలే, చూడటం చేయలేదు నేను.
అంకితారాజు విషయంలో కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం. ఆమె ట్రాన్స్ విమన్, అతనేమో నార్మల్ అబ్బాయి, పెళ్లి చేసుకున్నారు, అందరికీ ఆదర్శప్రాయంగా మారారు. కానీ కొద్ది రోజులకే మోసపోయానో లేదంటే ఇద్దరికీ పడలేదో ఎవరికి వాళ్ళు విడిపోయారు, సైలెంట్ అయిపోయారు. అంటే అంకిత తెలివిగా నిర్ణయం తీసుకున్నట్ట, మిగతా వాళ్ళకి ఈ తెలివి లేదంటారా?
తెలివిగా ప్లస్ హుందాగా కూడా కదా. There is a royal behaviour behind this కదా, ఇద్దరిది ఉంది. అది నేను అనేది. మిగిలిన వాళ్ళకి తెలివి లేకుండా అని కాదు, బట్ అలాంటి వెసులుబాటు కూడా ఉండి ఉండకపోవచ్చు. నేను అందుకే చెప్తాను, ఇప్పుడు అంకిత రాజు విషయంలో అంకితని ఎంత ప్రైజ్ చేస్తానో, బీయింగ్ ఏ ట్రాన్స్ ఉమెన్, నా కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి రాజును కూడా అంతే ప్రైజ్ చేస్తాను నేను. ఎందుకంటే అంత హుందాగానే ఒకవేళ కలిసి ఉందామన్నా పెళ్లి చేసుకుందామన్నా వాళ్ళు అదే చూపించారు. దక్షత, వివక్ష లేకుండా సమాజంలో నేను ముందుకు వస్తున్నాను, నేను చేసుకుంటాను అని రాజు ముందుకు రావటము, అలాగే పెళ్లి చేసుకోవటం, ఒక ఇంట్లో ఉండటము చేసుకోవటం ఒకటి, వనరులు తేవటం. యాక్చువల్గా ఆ అబ్బాయి తన డబ్బులు ఇన్వెస్ట్ చేయటం ఈ వ్యవస్థ మీద నమ్మకం పెట్టి రిలేషన్షిప్ మీద, అది మనకు కనపడతా ఉంది. అదే విజ్ఞతతోటి వాళ్ళు ఉన్నంతకాలం ఉండి తర్వాత విడిపోదాం అనుకోవటము, విడిగా ఉండటం, విడిపోవడం అని విడిగా ఉండడం అని నిర్ణయం తీసుకోవటం, ఇదంతా కూడా ఈ ప్రొసీజర్ ఒక ఐడియల్ ప్రొసీజర్గా కనిపిస్తూ ఉంది కదా. సో నేనేది అలాంటి వెసులుబాటు మిగిలిన వాళ్ళకి ఉండకపోవచ్చు. యాక్చువల్గా వచ్చేవాళ్ళు రిలేషన్షిప్లో ఎవరు చెప్పి రావట్లేదు, ఒక యాక్సిడెంటల్గా రిలేషన్స్ జరుగుతున్నాయి, ఆ రిలేషన్షిప్లోకి వెళుతున్నారు, ఒక అనుకోని సంఘటన ద్వారా పరిచయాలు అవుతున్నాయి, కలిసి జీవించడం స్టార్ట్ చేస్తున్నారు, మళ్ళీ అనుకోని విధంగా ఒకనొక సంఘటనలో విడిపోతా ఉన్నారు. అక్కడ చెప్పుకోవటాలు, మాట్లాడుకోవటాలు, విడిపోవటాలు, ఆ బాధ్యతలు అనేవి ఏమీ లేవు ఆ రిలేషన్. సో దానివల్ల చాలా ట్రామా అనేది కలుగుతూ ఉంది.
ఇప్పుడు దీపు లాంటి కేసెస్ ఇంకా కేసెస్ చాలా ఉన్నాయి. ఏ కేసుల్లో కూడా ఎవరికి పెద్దగా శిక్ష పడింది కానీ కేసులు సీరియస్గా ఉన్నదైతే కనిపించట్లేదు. ఇలాంటిదే మిగతా మోసగాళ్లకు కూడా ఇవన్నీ ఛాన్సెస్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇలా ఇంకొకళ్ళు కూడా ప్రేమించి ఇష్టపడి డబ్బులు అన్నీ వాడేసుకొని హత్యలు చేసి సైడ్ అయిపోవడం అనేది జరుగుతుంది. కనీసం ఇప్పుడైనా ట్రాన్స్ విమెన్ ఏమన్నా ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందా? మనం ఇలాగా ఈ ఊబిలోకి వెళ్ళొద్దు, మనల్ని మోసం చేస్తున్నారు, మనకి పెళ్ళి అనే
వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకొని ప్రయోజనం ఉండదు స్వరూప గారు. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క ఆలోచనలు నియంత్రించడం చాలా కష్టం సమాజంలో.
కొన్ని వ్యవస్థగా ఏం చేసే అవకాశం ఉంది?
సో ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్తారా కౌన్సిలింగ్ ఇవన్నీ కూడా మమ్మల్ని అడుగుతారు. క్లినిక్లో కూర్చున్నప్పుడు మీరు ఇలా వెళ్ళొద్దు, మీ రిస్క్ ఉంటుంది, పలానా వాళ్ళతో వెళ్తే ఏదంటే మనకు చెప్పకుండా చాలామంది వెళ్తానే ఉంటారు రిలేషన్షిప్లో కదా. మనం చెప్పినా కూడా వెళ్తారు, ఎందుకంటే ఆ ఇన్స్టింక్ట్స్ అలా ఉంటాయి వాళ్ళకి. కాబట్టి ఆ విషయంలో కంట్రోల్ అనేది ఉండదు. But prevention is better than cure అని ఇందాక చెప్పాను నేను. ఎందుకంటే ఒక చట్టం అంటూ ఉంటే, ఒక పాలసీ అంటూ ఉంటే, ఒకవేళ ట్రాన్స్ మహిళలతోటి ఎంటర్ అవుతాం, ఎందుకంటే ఇప్పుడు గృహహింస చట్టం కానీ, sexual harassment at working place చట్టం కానీ, రేప్ చట్టం కానీ, SC ST atrocity చట్టాలు, ఇవన్నీ కూడా మహిళల్ని ఆయా కమ్యూనిటీకి సంబంధించిన మహిళల్ని ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నాయి. సో ఆ చట్టాల భయం వల్ల కొంతమంది మగాళ్ళు వాళ్ళ పట్ల హింసాత్మకంగా ఉండలేక ప్రివెంట్ అవుతుంది. అవునా, ప్రివెన్షన్ అవుతుంది చాలా మటుకు. సో అలానే ట్రాన్స్ మహిళలకు అలాంటి చట్టాలు ఏవీ లేవు. అనేది ఏంటంటే పాలసీ లెవెల్లో అట్లీస్ట్ తీసుకొచ్చి మీరు ఒక రక్షణ కల్పిస్తే, మీరు గనక ఏ మగాడు గనక ట్రాన్స్ మహిళతో రిలేషన్షిప్లో ఎంటర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ నమోదవుతాయి. వాళ్ళు కనుక వెళ్ళిపోయే టైంలో ఏదైతే వ్యవధిలో వాళ్ళు ఉన్నారో వాళ్ళు తీసుకున్న వాడుకున్న వనరులు ఇవన్నిటి కూడా లెక్కకట్టి ఇవ్వాలి అని ఒక పాలసీ కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా రిలేషన్షిప్లో అది ఎప్పుడైతే జరుగుద్దో, బ్రేకప్ జరుగుద్దో, ఖచ్చితంగా ట్రాన్స్ మహిళ వెళ్తుంది చట్టం ద్వారా వెళ్ళి ఆ ప్రొసీజర్ ద్వారా తనకి కావాల్సిన న్యాయం అట్లీస్ట్ పొందుద్ది. అట్లీస్ట్ తనకు కావాలనుకున్న ప్రేమ పొందకపోయినా కానీ తను పోగొట్టుకున్న వనరులన్నా వస్తాయి కదా, అట్లీస్ట్ అదన్నా ఒక ఊరటగా ఉంటుంది కదా. అది నేను.
హిజ్రా, ట్రాన్స్ విమెన్, ట్రాన్స్జెండర్ పేర్లు ఏవైనా కానీ వాళ్ళు మనుషులు. అందరిలాగే ప్రేమ కోసం వాళ్ళు కూడా తప్పిస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక ప్రాణం ఉంటుంది, జీవితం ఉంటుంది. ఎదుటి వ్యక్తిని అంత దారుణంగా చంపేసి ముక్కలు చేసి అంటే చట్టానికి దొరకము అనుకుంటున్నారా? పోలీసుల్ని తక్కువ అంచనా వేస్తున్నారా? అంటే ఆ ప్రాణానికి విలువ లేదు అనుకుంటున్నారా? కానీ కాదు, మీరు చేసింది చాలా పెద్ద నేరం. కనీసం భవిష్యత్తులోనైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదు. ముఖ్యంగా అసలు మనలో మన తోటి వారైన ఈ ట్రాన్స్ విమెన్ని టార్గెట్ చేసి డబ్బుల కోసం వారిని వేధించడం, అలాగే పెళ్లి ప్రేమ పేరుతో వాళ్ళని మోసం చేయడం అనేది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. దానికి తగిన శిక్షలు అయితే ఉన్నాయి. Thank you so much Rachana.
Thank you.